ఇంకా ఏమా చెప్పు, మైక్ పట్టుకో, మాట్లాడు, బాగా మాట్లాడతాను, ఫ్రీగా మాట్లాడు. నీ పేరేంటమ్మా?
కావాలని కాయమ్మ.
గట్టిగా మాట్లాడుతున్నావు. పిల్ల ఎంతమంది అమ్మా మీ ఇంట్లో?
ఇద్దరు కొడుకులండి.
ఏం చేస్తారమ్మా?
ఒకడు గొర్రెలు కాస్తాడు, ఒకడు సేద్యం చేస్తున్నాడండి. వాడికి ఇంటర్ చదువుతున్నాడు కొడుకు.
కొడుకు ఇంటర్ చదువుతున్నాడు. ఎవరు పెద్ద కొడుకా? పెద్ద పెద్ద కొడుకు పెద్ద కొడుకు పిల్లోడు ఇంటర్ చదువుతున్నాడు.
పెద్ద కొడుకు పిల్లోడు
ఇంకొకడు ఒకరేనా?
ఒకటే.
ఏంటి ఒకటితో నిలిపేశారు మీరు? ఒకటే ఎందుకు, ఇద్దరు కావాలి కదా. మీ ఊర్లో కూడా జనాభా తగ్గిపోతా ఉంది. నీకెంతమంది పిల్లలు?
నాకిద్దరు,
ఇద్దరు మగపిల్లలేనా? ఇప్పుడు నీ కొడుక్కి ఒకటే కొడుకు, మరి ఎట్లా?
ఒకటే కొడుకు ఇంటర్ చదువుతున్నాడు ఒంగోలు.
నిజమేనమ్మా, మీ నీకిద్దరు ఆయనకు ఒక్కరే, జనాభా తగ్గిపోతా ఉంది. ఇంకొక కొడుకు ఏం చేస్తాడు? రెండోవాడు.
చిన్న పిల్లలు
ఎంతమంది?
ఇద్దరు.
కూతురు కొడుక చదువుకుంటున్నారా? ఏం చదువుకుంటున్నారా?
ఎంత ఒక్కొక్కరు వీళ్ళు చదువుతున్నారు.
మా పెద్దమ్మ బాగా ఎల్కేజీ ఇంగ్లీషు బాగా చదువుకుంటున్నారా? నీకు పింఛన్ వస్తుందా?
ఇంకా ఎప్పుడు వచ్చింది? ఆరు నెలలు చచ్చిపోయి పింఛను రాదు.
ఇప్పుడు లేదా?
లేదు లేదు.
నీకు పింఛన్ లేదా ఇప్పుడు? కలెక్టర్ గారు ఈ అమ్మాయికి ఇమ్మీడియట్గా ఈ రోజు నుంచి ఈ మంత్ నుంచే పింఛన్ ఇవ్వండి. నేను ఇమ్మీడియట్గా ఇమ్మంటానమ్మా, పింఛన్ ఇస్తారు. ఓకే, కూర్చొని నేను చెప్తాను ఏం చేయాలని.